వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను ముందుగా చూద్దాం అమలు చేయలేని హామీలను ప్రజలకు ఇచ్చి వారిని మోసం చేస్తూ ఇచ్చిన హామీలను చంద్రబాబు నాయుడు బుట్ట దాఖలు చేయడానికి ప్రయత్నిస్తున్నారని మాజీ శాసనసభ్యులు చెల్ల జగ్గిరెడ్డి ఆరోపించారు రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టకుండా మరో మూడు నెలలు ఓటాన్ అకౌంట్ వెళ్ళింది ఏడు నెలల పాటు ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు వెళ్లడం మొదటిసారి చంద్రబాబు వంద కోట్ల రూపాయలు ఖజానా జగన్ కు ఇస్తే జగన్ ఏడు వేల కోట్ల రూపాయల పైనే ఖజానాలో ఉంచడం జరిగిందన్నారు ఏదైతే అనేటువంటి విధి విధానాలు ఖర్చులతో పాటు మరి ఆదాయాలు వ్యయాలు కూడా ప్రజానికానికి చెప్పిన బాధ్యత మరి ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది కానీ దురదృష్టవశాత్తు ఈ ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు మరి బడ్జెట్ సమావేశాలు పెడతారు అందరికీ అన్ని విషయాలు చెప్తారని ఆశగా ప్రజలతో చూస్తూ ఉంటే మరి మొట్టమొదటిసారి దేశంలోనే నేను విజనరీ అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా ముఖ్యంగా గతంలో ఏదైతే మరి నారా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్య ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు రెడ్డి గారు ఉండి ఆయన దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్పినప్పుడు ఖజానాలో ఉన్నటువంటి సొమ్ము కేవలం వంద కోట్లు మాత్రమే అయినప్పటికీ ఎంతో శక్తి సామర్థ్యాలతో జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ ప్రవేశపెట్టడమే కాకుండా మరి సుమారుగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఈ రాష్ట్ర ప్రజానీకానికి రెండు రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు డీబీటీ ద్వారా మరి ప్రజలందరికీ అందించి సమర్థవంతంగా మరి ఆయన నాయకత్వాన్ని కానీ లేదా ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమం చేశారు ఉన్నప్పుడు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి సుమారు నలభై మూడు లక్షల మంది తల్లులకి ఆ రోజు మేము అమ్మఒడి కార్యక్రమం ద్వారా అందజేస్తాం కానీ ఈ రోజున కనీసం ఎప్పుడు ఇస్తారో తెలియనటువంటి మరి వివరాలు చెప్పకుండా అమ్మఒడిని ముఖ్యంగా అమ్మఒడి పేరు మార్చి తల్లి వందలను పెట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వం తల్లుల్ని ముఖ్యంగా మొట్టమొదటిసారిగా మరి మోసం చేశారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం అలాగే రైతు భరోసా కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారే ఉండుంటే ఈ పాటి రైతు భరోసా కనీసం పెట్టుబడి సొమ్ములు రైతులకు ఇచ్చే పరిస్థితి ఉంది ఇవాళ పెట్టుబడి సొమ్ములు ఇవ్వలే సరి ఏదైతే ధాన్యం డబ్బు లేదా సరిగ్ ఉచిత బీమా ఉచిత పంటల బీమా డబ్బు ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టాలి అది కూడా ఒక్క రూపాయి ఎప్పటి వరకు జమ చేసిన పాప అనుకోలేదు మరి అలాగే ఏదైతే మరి ఈ రాజ్యంలో పోలవరం మనకి ఏదైతే జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం అసలు మరి ఆ రోజు రెండు వందల రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు దానికి కేవలం ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లు ఇస్తే చాలు యాభై వేల కోట్లు ఖర్చు ఉంటే కేవలం ఇరవై వేల కోట్లు మాకు ఇస్తే చాలు నేను నామినేషన్ పద్ధతుల మీద నాకు నాకు కావలసిన వారికి ఇచ్చుకుంటాను విధంగా ఆ రోజు కేంద్రం దగ్గర రెండు వేల పదమూడు పద్నాలుగు ఎస్టిమేట్లకి డబ్బు మరి ఆయన తీసుకుని ఆ రోజు మరి పోలవరాన్ని కూడా అటకెక్కించే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేశారని ఈ సందర్భంగా మనం చేస్తున్న సుమారు యాభై ఇరవై వేల కోట్ల అవసరం వచ్చుకుంటే కేంద్రం దగ్గరికి వెళ్లి ఒప్పందం చేసుకుని అది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు ఎస్ఎస్ఆర్ రేట్లకి మరి నా మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒప్పందం తీసుకుని వచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుడు కూడా ఈ దేశంలో ప్రధాని మరి మోడీ గారు చెప్పారు ఈ యొక్క వానవరం కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఆడుకుంటున్నారు మాట మరి వారే సెలవిచ్చారని చెప్పి తెలియజేస్తున్నాం స్కూళ్లు తెరిచారు రియంబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నాం అలాగే మరి ఉద్యోగాలు లేనటువంటి నిరుద్యోగ యువత మరి నారా చంద్రబాబు నాయుడు గారు బెదిరించి వస్తే మాకు మూడు వేల రూపాయలు ఇస్తారు నెల అని చెప్పి వేచి చూస్తూ ఉన్నారు మరి వారికి మూడు వేల రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారో చెప్పాలి అలాగే మరి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు చెందిన వారందరికీ ఎవరైతే యాభై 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 సంవత్సరాలు వయసు తగ్గినటువంటి బీసీ సోదరులందరికీ మరి పెన్షన్ ఇస్తామని మాటిచ్చారు తప్పులేదు మీకు ప్రజలు అధికారం ఇచ్చారు అవకాశం ఇచ్చారు తప్పనిసరిగా మరి ఎప్పుడు ఇస్తారో మీరు కనీసం చెప్పాలి ప్రజలకి అని చెప్పి మనం చేస్తున్నా ఉన్నాం ఖజానాలో పెట్టి మీరు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు పరిపాలన సాగించండి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పిస్తే మరి ఏదైతే బడ్జెట్ ప్రవేశపెడితే ఇవాళ ఆయన ఏదైతే ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజల్ని మోసం చేసినటువంటి మోసపూర్తి హామీ లేక వివరాలు చెప్పాల్సి వస్తుందనే ఉద్దేశంతో కనీసం ఈ రోజున మరి ఎక్కడ కూడా బడ్జెట్ నే మరి పోస్ట్ పోన్ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నా ముఖ్యంగా మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి రైతాంగా ఎవరైతే ఉన్నారో ధాన్యం బకాయిలు ఏడు వేల కోట్లు మరి ఆల్రెడీ ఖజానాల్లో ఉన్నప్పుడు ధాన్యం బకాయిలు కేవలం ఒక వెయ్యి కోట్లు రిలీజ్ చేతులు దొరుకుతున్నారు మరి మిగిలిన మళ్ళీ వచ్చి పదో తారీఖు వేస్తాం పదకొండో తారీఖు వేస్తామని చెప్పి ఇంతకాలం మరి ఎప్పటి వరకు నన్ను నడిస్తే మరి ఎప్పటి వరకు దాని మీద సమాధానం కూడా చెప్పేటువంటి పరిస్థితి జగన్మోడే మరి ఉన్నటువంటి నారా చంద్రబాబు గారి దగ్గర లేదు అలాగే మరి అమ్మఒడి కార్యక్రమం తల్లికి మందరం బాగానే ఉంది మరి ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ఉన్నారు పాపం ముద్దపై ఎవరైతే ముద్దపై లోకేష్ గారు ఉన్నారో వారికి ఈ రాష్ట్రంలో తల్లు ఎంతమంది ఉన్నారో తెలియట్లేదట ఈ రాత్రుల్లో మరి ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారో తెలియట్లేదట వారికి లెక్క తెలియక చెప్తే ముద్ద లోకేష్ గారికి మరి ఎంతమంది రాష్ట్రంలో తల్లు అలాగే చదువుకునేటువంటి పిల్లలు నలభై మూడు లక్షల మంది ఉన్నారు వారి వివరాలు ఇస్తాం ఎప్పుడు అమ్మకి వంద తల్లికి వందన కార్యక్రమం ఎప్పుడు ఇస్తారో మీరు చెప్పాలని చెప్పి కోరుతున్నాం దాన్ని తల్లికి వందన కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అటకెక్కిచ్చిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం మహిళలు సున్నా వడ్డీ ఇతర అంశాలన్నీ కూడా మరి రోజు మీరు ఏదైతే మాటిచ్చారో ఎన్నికలో దాని ప్రకారం ఎప్పుడు ఇస్తారో చెప్పమని మేము అడుగుతూ ఉంటే మరి మీరు ఈ రోజున ఈ బడ్జెట్ అంటూ ప్రవేశపెడితే సూపర్ సిక్స్ అనేటువంటి హామీని నిలబెట్టాలని వాయిత ఉంటుంది వాటికి కేటాయింపులు అనేటువంటి ఆలోచనతో కేవలం బడ్జెట్ ని మీరు అటకెక్కించి ఈ రోజు ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం ప్రజలంతా కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం మరి ఎప్పటికైనా డైవర్షన్ పాలిటిక్స్ నారాజ్ చంద్రబాబు నాయుడు గారు ఆపాలి ఏదైతే ప్రజలకు దృష్టి మారించడం కోసం ఈ రాష్ట్రంలో నారాజ్ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది బడ్జెట్ ఈరోజు శాంతి భద్రత విఘాతం కలిగిస్తూ ఎక్కడికక్కడ అవినీతి చేస్తూ కేవలం క్యారెక్టర్ రెసోజినేషన్ వారి పిల్లలు ఎంతమంది వీరికి పిల్లలు ఎంతమంది అని చెప్పి క్యారెక్టర్ అసోజనేషన్ చేసి వారికి అనుకూల మీడియా ద్వారా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని తప్పు పట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు కాబట్టి రేపు మేము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మళ్ళీ మంత్రులు కాని ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా ఉంటే మీరు మేము అడిగినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు ఇస్తారు ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఎవరు కోర్టు చేయని విధంగా బడ్జెట్ని ఎందుకు అటుకెక్కిచ్చారు అనేటువంటి అంశాల మీద మీరు మాట్లాడాలని బాధ్యత తీసుకుంటుంది తప్ప మా మీద మేము అభివృద్ధి చేసాము చేస్తున్నారు చేస్తూ తప్పనిసరిగా మేము ఏమైనా చేస్తుంటే మాకు మీద ఎక్కడైనా అభియోగాలు ఉంటే మీరు ఎంక్వైరీ చేయండి నేను టెన్ వారైనా శిక్షించే కార్యక్రమం చేయండి మాకు అభ్యంతరం లేదు కానీ మమ్మల్ని మాట్లాడే ముందు మీరు మమ్మల్ని ఏవైనా చేయండి కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి ఇప్పుడు మేము అడిగినటువంటి అంశాల వేరు రైతులకి రైతు భరోసా ఎప్పుడు ఇస్తూ ఉన్నారు మత్స్యకారులకు మత్స్యకారుల భరోసా ఎప్పుడు ఇస్తూ ఉన్నారు అలాగే ఉన్నటువంటి ఏదైతే మరి అమ్మఒడి అమ్మఒడి పేరు మార్చి తల్లికి పొందడం కార్యక్రమం మీరు ఎప్పటి నుంచో ఉన్నారు నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు మూడు సిలిండర్లు ఇవ్వట్లేదు గ్యాస్ సిలిండర్లు అని చెబుతూ ఉన్నారు మరి ఉన్నటువంటి మనోహరి గారు దాని మీద కూడా మూడు సిలిండర్లు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎప్పుడు నుంచి ఇస్తారో మా మీద ఎదురుదాడి చేసే ముందు కేబినెట్కి వెళ్తున్న మంత్రులు ఉన్నారు అసెంబ్లీకి వెళ్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ అంశాల మీద మీరు మాట్లాడి మా మీద కూడా ఆయన ఉంటే తప్పనిసరిగా మీకు అధికారం ఇచ్చారు కనుక మీరు వాటి మీద ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకోవడం మీకు అభ్యంతరం లేదు కాబట్టి వీటికి సమాధానం చెప్పలేక ఈ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మీద దాడులు చేసే కార్యక్రమం కానీ లేదా వారిని హింసించి భయపెట్టాలంటే ఆలోచన మీరు చేస్తున్నారు మరి అలాగే ఇసుక మీద ఏదైతే ఉందో ఎనభై లక్షల ఎనభై లక్షల క్యూబిక్ మీటర్లు ఉంటే ఇప్పటికే నలభై లక్షలు మరి దాన్ని ఆర్థిక పూరం చేశారు దాన్ని మింగేశారు మరి వీటి విషయాలు మేము కూడా ఇక్కడి నుంచి మీకు ఇది తీరీ క్లాస్గా చెప్తున్నాం ప్రాక్టికల్గా రావుల పాలన రావుల పాలం కొత్త పెట్టే నియోజకవర్గంలో ఆ స్టాక్ దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా మీకు మిగిలిన విషయాలు అక్కడే మీకు చెప్పేటువంటి కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వైఎస్ఆర్ సిపి శ్రేణుకే కాదు రాష్ట్ర ప్రజానీకానికి చంద్రబాబు నాయుడు గారు ఒక విజయనగరం చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో నాకంటే తెలియ ఆయన నేను సంపద సృష్టిస్తానని చెప్పేటువంటి వాడు ఇవాళ కనీసం బడ్జెట్ ని ఎందుకు ప్రవేశపెట్టలేకపోతున్నావు నీకు ఏడు వేల ఎనిమిది వేల కోట్ల రూపాయలతో మీకు ఖజానాన్ని ఈ రాష్ట్ర ఖజానా జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పితే ఇవాళ దాని మీద మీరు ఈ రాష్ట్రంలో ప్రజానీకానికి మీరు మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నిలబెట్టడానికి ఎంతెంత కేటాయిస్తున్నారో చెప్పలేక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద నిందాపురణ ఆరోపణలు